ప్రభైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామంలో ఈ ఉదయకాలం దేవుని వాక్యాన్ని చదువుకుని ఈ దేవుని వాక్యం ద్వారా మేలు పొందుదాం. రోమపత్రిక ఐదవ అధ్యాయంలో ఒక వచనాన్ని మనం చదువుకుంటున్నాం. కాబట్టి విశ్వాస మూలమున మనము నీతిమంతులముగా తీర్చబడి మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా దేవునితో సమాధానము కలిగి ఉందము. ఈ ఒక్క వచనంలో మూడు చాలా భావగర్భితమైన సిద్ధాంత సహితమైన అపోస్తుడైన పౌలు ద్వారా వ్రాయబడిన ఈ మూడు ప్రాముఖ్యమైన విషయాలు కొంచెం గమనిస్తూ ఉన్నాం. మొదటి విషయం విశ్వాస మూలమున. విశ్వాసం అనేది ప్రతి వ్యక్తికి కూడా హృదయంలో అది జనించే ఒక ఆత్మ కార్యం. విశ్వాసాన్ని గురించి చాలామంది ఏమనుకుంటారంటే, అనేక రకాలుగా మా కుటుంబంలో కొంత అనారోగ్యం వచ్చింది, మేము దేవుని యందు నమ్మకం పెట్టుకుని ప్రార్థన చేశాం, మాకు మేలు కలిగింది. కరెక్టే, అది విశ్వాసమే. ఇంకా కొంతమంది చెప్పేది ఏంటంటే, ఆ నెలకి మాకు ఎక్కడ కూడా ద్రవ్యం మిగలలేదు, ఆ పది పదో తారీఖు వచ్చింది, మేము రెంట్ కట్టలేక, ఫీజులు కట్టలేక, నెలవారీ మేము కట్టే కట్టలేక ఇబ్బందిలో ఉంటే మాకు తెలియని రీతిగా ఆ రాత్రికి రాత్రి చాలా సహాయం మాకు పరిచయం లేని వ్యక్తుల ద్వారా కలిగింది. అందుకు అది విశ్వాసం అని సాక్ష్యం చెప్తారు, దానిలో తప్పులేదు, అది విశ్వాసమే. ఆ రకంగా విశ్వాసం లేకపోతే అంత ద్రవ్యం మనకు వచ్చేది కాదు, లేక మన యొక్క అక్కర్లు తీర్చబడేవి కావు. ఇంకా కొంతమంది చెప్పే విషయం, అకారణంగా నన్ను అపరాధినిగా ఎంచారు, అయితే నేను చేయని తప్పును వారు చిత్రీకరించారు. నేను దేవుని దగ్గర విశ్వాసం ఉంచినప్పుడు నన్ను విడుదల చేశారని, అదొక విశ్వాసమే. కానీ ఈరోజు ప్రత్యేకమైన విశ్వాసాన్ని గురించి ఇక్కడ చెప్పబడింది. అదేమిటంటే, దేవునికి దూరస్తులుగా ఉండిన మనం, దేవుని భయం లేని మనం, హృదయంలో జీవితంలో రక్షణ అనే విషయంలో అవగాహన లేని మనకు ఒక విశ్వాసం కలిగిందంటే ఎలా కలిగింది? అదే రోమపత్రిక పదవ అధ్యాయంలో పదిహేడవ వచనములో వినుట వలన విశ్వాసము కలుగును. ఇదొక వింతగా ఆశ్చర్యంగా ఉంది. తీక్షణగా వినటం ద్వారా ఏదో లెక్చర్ వింటున్నావు, లేక ఏదో సదస్సులో వింటున్నావు, లేదా క్లాసులో వింటున్నావు, నీ హృదయంలో ఏదో కొంచెం ఇబ్బంది కలిగింది, అవును కదా పలానప్పుడు నేను దేవునికి దూరస్తుడిగా ఉన్నాను అని నీ హృదయంలో కొంత పరితాపం కలిగింది. వినుట వలన విశ్వాసం కలిగింది. ఆ విశ్వాసము యేసుక్రీస్తుని గురించిన మాట వలన కలిగెను అని దేవుని వాక్యంలో ఉన్నది. అటువంటి వారు ఎంతోమంది కోకొల్లలుగా సాక్ష్యాలు చెప్తూ ఉన్నారు. చాలామంది దైవజనులు ఆ రకమైన సాక్ష్యాలు వారు చెప్తూ ఉన్నారు. ఈ విషయంలో మనం ఒకసారి మరలా ఆలోచిస్తే ఇంకొక విష ఇంకొక వేరే ఆ యొక్క పత్రికలో ఎఫెసీ రెండు ఏడు ఎనిమిది ఆ ప్రాంతంలో మీరు విశ్వాసము ద్వారా కృపచేతనే రక్షించబడి ఉన్నారు. ఇది మీ వలన కలిగినది కాదు, ఇది దేవుని వరమే. కొంతమంది దేవుని దగ్గర డబ్బిచ్చి లేక దక్షిణిచ్చి ఆ రక్షణ కొనుక్కోవచ్చు అని అనుకుంటున్నారు. కానీ దేవుని వాక్యం చెప్పేది ఏమిటంటే, ఆయన మాటలు విని హృదయంలో గుచ్చబడి దైవ చిత్తానుసారమైన దుఃఖం కలిగి అటువంటి రక్షణ మారు మనసు కలిగినప్పుడు అది విశ్వాసము అని అంటున్నాడు.
కనుక ఆ విశ్వాసుల జాబితాలో నువ్వు చేర్చబడ్డావు. కనుక నువ్వు ప్రార్థన చేసినప్పుడు దేవుడు జవాబిస్తున్నాడు. అటువంటి విశ్వాసుల జాబితాలో నువ్వు చేర్చబడ్డావు కనుక నీవు అనారోగ్యంగా ఉన్న వారికి ప్రార్థన చేస్తే వారికి స్వస్థత కలుగుతుంది. అటువంటి విశ్వాసుల జాబితాలో నీ హృదయం చేర్చబడింది కనుక నీవు మరి అకారణంగా శిక్షించబడే వారి గురించి ప్రార్థన చేస్తున్నావు, జవాబు కలుగుతుంది, జాబులు వస్తున్నాయి, స్వస్థతలు వస్తున్నాయి, మేలు కలుగుతూ ఉంది, సంతోషం కలుగుతూ ఉంది, ఆనందం కలుగుతూ ఉంది. కాబట్టి మొదటి వచనం విశ్వాసము మూలముగా. ఈ ఉదయకాలం అటువంటి విశ్వాసాన్ని మనం కనుక్కోవాలని ఒక వ్యక్తి జైల్లో ఉండి ఒకటి రెండు సంవత్సరాలు బాధపడినప్పుడు తను చేసిన అపరాధం వలన ఇంకొక సువార్తికుడు వెళ్ళి ఆయన గురించి అక్కడ జనరల్గా సువార్త చెప్పినప్పుడు ఆయన విశ్వసించి ఆయన హృదయంలో నొచ్చుకుని ప్రభువుని అంగీకరించినప్పుడు ఆయనలో ఉన్న పరివర్తన చూచి వారు ఆయనకు విడుదల చేశారు. ఆయన జీవితకాలము విశ్వాసిగా ఆయన జీవించాడు. ఆయన పేరు బ్యారీ. ఉదయకాలంలో ప్రార్థన చేసే ముందు అటువంటి విశ్వాసిగా ఉండాలని ప్రభు మనలందరినీ ఆహ్వానిస్తున్నాడు. ఆ గొప్ప విశ్వాసము దేవుడు మనందరికి దయచేసినందుకు దేవునికి స్తోత్రాలు చెల్లిద్దాం. పరిశుద్ధ ప్రేమగల పరలోకపు తండ్రి, నీకే వందనాలు, నీకు స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఆశ్చర్యకరుడు, అద్భుతాలు జరిగించే దేవుడు, ఎంతైనా నమ్మదగిన మా తండ్రి, నీకు స్తుతులు స్తోత్రములు. దేవా, ఆ విశ్వాసంలోనికి మమ్మల్ని నన్ను తీసుకొచ్చావు, నీకు స్తోత్రాలు. అటువంటి అమూల్యమైన విశ్వాసం కలిగి ఆ విశ్వాస జాబితాల్లో ఉండిన విధానం బట్టి నీతో కూడా ఉండే అనుభవాన్ని మాకు ఇచ్చావు, స్తోత్రం. ప్రభు అయిన యేసు నామంలోనే అడిగి ఉన్నాం మా తండ్రి, ఆమెన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని ప్రేమ, కృప, సమాధానం కూడి వచ్చిన వారందరికీ కలుగును గాక. ఆమెన్.